ఇలాంటి వాడిని నా ఇంటికి వస్తే నేను రానిస్తానా? వీడెవడో నాకు తెలియదని వెళ్ళిపోయాడు కదా, నీకు నాకు సంబంధం లేదని చెప్పాడు కదా, ఎందుకు ఇలాంటి వాడిని చేరదీయాలి అని అనుకోలేదా తండ్రి? మనకు కొన్ని భేషజాలు ఉంటాయి, కొన్ని పట్టుదలలు ఉంటాయి, కానీ మనల్ని సృష్టించిన పరమ తండ్రికి ఈ భూమి మీద ఉన్న తండ్రి కంటే గొప్ప ప్రేమ కలిగిన వాడు మనం ఆరాధిస్తున్న దేవుడు. నమ్మితే రెండు చేతులు పైకెత్తి స్తోత్రం చెప్పండి. అయితే ఈ తండ్రి పరుగు పరుగున వచ్చి ఆయన మెడ మీద ఎందుకు ముద్దు పెట్టుకుని ఎందుకు ఆహ్వానించాడు? మరలా ఇంకొక అక్కడ జరుగుతున్న సందర్భాన్ని చెప్తాను. తండ్రిని కాదని బ్రతుకుండగానే తండ్రి ఆస్తిని పట్టుకుని వెళ్ళిపోయి పాడు చేసేసుకుని మరలా ఎవరైనా తండ్రి దగ్గరికి తిరిగి వస్తే ఆ కుమారుని చూసిన వారు అందరూ అంటారట, ఆ యూదులు అందరూ అనుకునే వాళ్ళట, వీడు ఇలాంటి పని చేసి మళ్ళీ వస్తున్నాడు, వీడిని కనుక మన పిల్లలు చూస్తే వీడిని బట్టే పాడైపోతారు కనుక వీడు భూమి మీద ఉండటానికి అర్హుడు కాదని చెప్పి వాళ్ళకి రాసుకున్న మాటలు ఏంటంటే, వాళ్ళకున్న నియమం ఏంటంటే, ఇలాంటి వాడు ఎవడైనా తండ్రిని కాదని ఆస్తిని పంచుకొని వెళ్ళిపోయి మరలా తండ్రి దగ్గరికి వస్తున్నట్టుగా, లేకపోతే మన ఊరు వస్తున్నట్టుగా కనబడితే వాడు ఎక్కడ కనబడ్డాడో అక్కడ రాళ్లతో కొట్టి చంపేయండి, వీడు తండ్రిని వ్యతిరేకించాడు, వీడు వీడి వల్ల మన పిల్లలు కూడా పాడైపోతారు అని చెప్పి రాళ్లతో కొట్టి చంపేయమని వారికి ఉన్న నియమం. తండ్రి దానికి భయపడిపోయాడు. ఎవరు నా కొడుకు చూస్తారో, ఎవరు నా కొడుకును చూసి రాళ్లతో రువ్వుతారో, నా కొడుకుని చంపేస్తారో, ఆ రాళ్లతో కొట్టి చంపేస్తారేమో, నా కొడుకుని నేను పోగొట్టుకోలేనని చెప్పి గబగబా అతను వస్తున్న స్పర్శను ఎరిగిన ఎరిగిన వాడై, అతను వస్తున్న సంగతిని ఎరిగిన వాడై మిద్దె మీద నుండి దిగి గబగబా వచ్చి ఆయన మెడ మీద పడి ముద్దు పెట్టుకుని పని వారితో చెప్తున్నాడు, అయ్యా ప్రశస్త వస్త్రాన్ని తీసుకురండి, ముద్ర ఉంగరాన్ని తీసుకురండి, కాళ్లకు జోళ్లు తీసుకురండి అని చెప్పి ఇంటికి తీసుకొచ్చి ఆయన్ని ఒక మంచి హోటల్ని తీసుకుని రండి, వధించండి, ఊరందరినీ పిలవండి, గొప్ప విందును చేయమన్నాడు. ఎందుకు విందు చేయమన్నాడు? ఎందుకు విందు చేయమన్నాడు? ఈ నెల్లి ముద్దు పెట్టుకునే లోపు ఎవరో చూడలేదు, కానీ తర్వాత చూస్తే ఒకవేళ కుమారుని చేర్చుకున్నానన్న సంగతి మిగిలిన వారికి తెలియక మళ్ళీ ఎప్పుడైనా స్ట్రీట్లోకి వెళ్ళినప్పుడు, ఆ వీధిలోకి వెళ్ళినప్పుడు అందరూ రాళ్లతో రువ్వి చంపేస్తారేమో, అలా జరగకూడదని చెప్పి గొప్ప విందు చేసి వాళ్ళందరికీ పరిచయం చేస్తున్నాడు. నా కుమారుని నేను స్వీకరించాను కాబట్టి మీ అందరికీ చెప్తున్నాను, నా కుమారుడి మీద మీరు రాళ్ళు వేయొద్దు, నా కుమారుని మీరు నిందించొద్దు, నా కుమారుని మీరు దూషించొద్దు, నేను చేర్చుకున్నాను కాబట్టి నా ప్రియ బిడ్డను మీరు కూడా చేర్చుకోండి అని వాళ్ళందరికీ చెప్పడానికి గొప్ప విందును చేశాడు. ఒక తండ్రికే ఇంత ప్రేమ ఉంటే మనందరినీ కలగజేసి మన కొరకు ప్రాణం పెట్టిన మన పరమ తండ్రి మన మీద ఎంత ప్రేమ కలిగి ఉంటాడు. ఒకవేళ ఎన్నోసార్లు దేవునికి దూరంగా తప్పిపోవేమో, దేవునికి దూరం అయిపోయావేమో, పరమ తండ్రికి ఈ భూలోకంలో ఉన్న తండ్రి కంటే మిన్నైన ప్రేమ ఉంది. ఆయన నిన్ను అవమానపరచడు, దగ్గరికి తీర్చుకుంటాడు.